నిన్న ముఖ్యమంత్రి సోదరుడు స్టేజ్పై కూర్చున్నాకల రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, నా నా నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గానికి నా అన్ననే చూసుకుంటాడని అంటే, మళ్ళీ ముఖ్యమంత్రిగా నిన్నెందుకు ఎందుకు ప్రజలు నిన్నెన్నుకున్నారు, నీ అన్నది కాదు. నీ అన్నకి ఏ అర్హత ఉందని చెప్పి నిన్న వేదిక పైన కూర్చున్నంటే ఆ ఒక కొడంగల్ నియోజకవర్గంలో ఒక ఎంపీటీసా, జెడ్పీటీసా, చైర్మన్ ఏం పదవి ఉందని చెప్పి నీ అన్న ఆ వేదిక పైన కూర్చుని అంటే, మా నాయకులు రాజ్యాంగంతో ఎన్నుకోబడి ప్రజలు ఎన్నుకుంటే ఈరోజు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కానివ్వండి, కవితక్క గారు కానివ్వండి, వీళ్ళందరూ ప్రజలు ఓట్లేసి ఎన్నుకుంటే ఈరోజు ఆ వేదికల పైన కూర్చుంటే మీకు కుటుంబ పాలన అంటారు. వాళ్ళు అలాంటి కుటుంబ పాలనలో ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా మారి నీ అన్న నీ తమ్ముడు ఏ రాజ్యాంగ పదవి ఉందని చెప్పి వేదికలపైన పాల్గొంచుకుంటున్నారు. మంత్రుల పట్ సమానంగా వాళ్ళు ఈరోజు ప్రోటోకాల్ పరంగా కానివ్వండి, ఐఏఎస్లు ఐపీఎస్లు ఏ పదవి ఉందని చెప్పి సెల్యూట్లు కొట్టాలి. అలాగే నిన్నటికి నిన్న కూడా మళ్ళొకసారి ప్రజలను మోసం చేసే పనిగా పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి. అసలు ముఖ్యమంత్రి ఎజెండా కూడా ఏంటి? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల పక్షాన ముఖ్యమంత్రి కాదండి, కేవలం ముఖ్యమంత్రి కావాలని ఏకైక ఎజెండాతో వచ్చిన ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి. అదే రాష్ట్ర సాధన కొరకు, రాష్ట్రం బాగుంటే ఈ తెలంగాణ ప్రజలందరూ బాగుపడతారు, నా రాష్ట్రం సాధించే చాలని ఒక చైతన్యవంతంగా సావు నోట్లో తలబెట్టి తెచ్చిన ముఖ్యమంత్రి ఆనాటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ రెండు ముఖ్యమంత్రులకు కూడా ఆకాశానికి భూమికి ఉన్న తేడా వాళ్ళ ఆలోచన విధానానికి. రైతు బంధు ఈరోజు ఊరించి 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 రైతులు ఈరోజు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వస్తుంది. కానీ మేనిఫెస్టోలో లేనప్పటికీ కూడా రైతు బంధు అనే పథకాన్ని తెచ్చి రైతులకు ఎల్లవేళలా ప్రభుత్వం అండగా ఉండాలి, వాళ్ళని కడుపులో పెట్టి చూసుకోవాలి, అది మన బాధ్యత అని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని వరి పండించడంలో మొదటి స్థానంలో పెట్టిన ఘనత కేసీఆర్ గారి. రైతు వేదికలు కట్టింది కేసీఆర్ గారు. రైతులకు ఎల్లవేళ పంటలు ఏ ఏ పంట ఏ టైంలో ఏ సమయంలో వేయాలని చెప్పి, ఎందుకంటే ఆయన కూడా ఒక రైతు బిడ్డ, రైతు బాధ ఏందో తెలుసు కాబట్టి రైతుల పక్షాన ఉన్నది కేసీఆర్ గారు. ఈరోజు నువ్వు నేను దొరల పుట్టినా మా నాయన దొర, మా నాయన పటేల్ పటవాల్దారులు ఏదైతే ఉందో అదే విధానం ఈరోజు రాష్ట్రంలో నడుస్తుంది. ఎందుకంటే పూర్తిగా అధికారం, ఎందుకంటే పాలించే తత్వం ఈ ముఖ్యమంత్రికి లేదు, కేవలం రాజభోగ్యాలు అనుభవించాలి. ఈరోజు కూడా మధ్యప్రదేశ్ మళ్ళీ ఏడుకో పీకనికే పోయిండు. ఈ రాష్ట్రంలోనే చక్కదిద్దే అంటే లేదు, కానీ మొన్నటికి మొన్న ఢిల్లీలో పోయి కూడా అక్కడ హామీ ఇస్తుంది. నా రాష్ట్రంలోనే డబ్బులు లేవు అని అంటే అక్కడ పోయి ఈ మొనగాడు హామీ ఇస్తుండు. హామీ ఇచ్చే ముందు ఆలోచించాలి. కేసీఆర్ గారు ఎలా నడిపిరండి ఇంతమంది రైతులకి, ఎలా రైతు బంద్ చేశారు? మీరైతే ప్రక్షాళన చేసేస్తామంటారు, అది కూడా చేతనైతలేదు. ప్రక్షాళన చేసి కూడా ఇవ్వడానికి చేతనైతలేదు. ఈ నాలుగు వందల దొంగ హామీలు ఇప్పుడు ఈ జనవరి ముప్పై తారీఖు వస్తే ఈ నాలుగు వందల దొంగ ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. కాబట్టి దీని పక్షాన మేము కూడా ఈరోజు ఒక పోరాట పటిమగా తీసుకొని జనవరి ముప్పై తారీఖున దీనిపైన కూడా ఖచ్చితంగా ఉద్యమం ఎత్తుతాం. ఇది ఢిల్లీ దాకా చేరుకునేలాగా ఏదైతే ఢిల్లీ నుంచి వచ్చిరో, ఏదైతే సెలబ్రిటీ తరాలలో వచ్చి రాహుల్ గాంధీ కుటుంబం ఏదైతే వచ్చి ఇక్కడ ఏదైతే హామీలు ఇచ్చిందో అలగల హామీలు ఇవన్నిటిని కూడా ప్రశ్నించి ఇది కూడా గాంధీ తాత చేతిలో ఈ ఈ పథకాన్ని పెట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ నాయకులను ఉరికించే పరిస్థితి ఉంది. మొన్న గ్రామాలలో టెంట్లు వేసి పెడితే ఆఫీసర్లను వాళ్ళను, ఎందుకంటే బీఆర్ఎస్ నాయకులు కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, సామాన్యులు కాదు, కాంగ్రెస్ కోటేసిన నాయకులు కాంగ్రెస్ని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలకు వస్తలేదిగా సామాన్యులకు బీఆర్ఎస్ నాయకులకు వస్తుందని కూడా మేము ప్రశ్నించాం. ఇక బీజేపీ పక్షానికి వస్తే కూడా బీజేపీ ఎలాగో ప్రశ్నించదు. రెండు కుమ్మక్కై కేవలం ప్రాంతీయ పార్టీకి ఉన్న మేము, తెలంగాణను తెచ్చిన మేము, తెలంగాణ పార్టీ అస్తిత్వాన్ని ఇలా ధ్వంసం చేసే విధంగా రెండో జాతీయ పార్టీలు కుమ్మక్కై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం భూగోళానికి తొక్కే విధంగా, ఎందుకంటే పదేళ్ళు మేము ఉన్నప్పుడు ప్రతి స్థానంలో మొదటి స్థానంలో, ఎందుకంటే తెలంగాణ ఆనాడు కృషి పని చేస్తేనే ఫలితం వస్తుంది. కేంద్రంతో మనకు సఖ్యత లేనప్పటికీ కూడా ప్రతి ఒక్క రంగంలో ఈరోజు ఊర్ల పంటి వైకుంఠ ధామాలు కానివ్వండి, ఎందుకంటే ఇదే స్వయంగా ఈనాడు ఉన్న ముఖ్యమంత్రి ఆనాడు అసెంబ్లీలో తెలపడం జరిగింది, మా నాయన చనిపోతే మేము స్నానం చేయలేని పరిస్థితి, కానీ అలాంటి వైకుంఠ ధామాలు ఈరోజు వెళ్ళి ముఖ్యమంత్రి చూడాలి. బస్తీ దవాఖానాలు కానివ్వండి, గురుకుల పాఠశాలలు, ఇవన్నీ ముప్పై మూడు జిల్లాలకు కానివ్వండి ముప్పై మూడు కళాశాలలు తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అలాగే తొంభై ఐదు రిజర్వేషన్లు గవర్నమెంట్ ఉద్యోగాలలో కేవలం లోకాలిటీస్గా ఉండాలని చెప్పి ఆ రోజు రాష్ట్రపతి దగ్గరికి కూడా పోయి కొట్లాడి తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది. మళ్ళీ ముఖ్యమంత్రి ఏ చారిత్రాత్మకమైన విషయాలు తెస్తాడో అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే కేవలం నేను చెప్తున్నా, కేవలం ముఖ్యమంత్రి కావాలన్న ఏకైక ఉద్దేశంతో వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్ప పే పేద ప్రజల పట్ల కానీ రాష్ట్రం పట్ల ప్రేమ లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
నిన్న అధికారిక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూర్చున్నాడు. దానికి ఏదైతే కొడంగల్ నెక్స్ట్ ఎమ్మెల్యే తిరుపతి రెడ్డి అన్న విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడి దాన్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు తిరుపతి రెడ్డి ఇన్ని రోజులు ఎవరు అని కొడంగల్ ప్రజలకు తెలుసు. ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, ఒక సర్పంచ్ కూడా కానోడు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోవడం అది కరెక్టేనా అని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డికి తెలివి లేని ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినోడు. ఇంకోటి ఎవరు మన తెలంగాణ పాలించేది ఎవరు అంటే రేవంత్ రెడ్డి అని లేదు. రేవంత్ రెడ్డి అని ఎవడు అనుకుంటలేడు. తెలంగాణ ప్రజలకి ఏం న్యాయం చేసిండు, ఏం చేసిండు? ఆరు స్కీమ్లో ఒక స్కీమ్ చేసి లేడీస్కి ఒక ఫ్రీ బస్ ఇచ్చుడు, అది ఒకటేనా? ఆరు వందల హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజుల్లో చేస్తా అన్నాడు. ఏది వంద రోజుల్లో ఇంకా కాలేవా రేవంత్ రెడ్డికి అని అడుగుతున్నా.
ఓకే అన్న, అంటే రేవంత్ రెడ్డి ఒక ఏదైతే ఆరు గ్యారెంటీలో ఒక గ్యారెంటీ పూర్తి మొత్తంలో చేసిండు అంటారు, అది కూడా ప్రజలకు అంటే అనుగున్నదా మహిళలకైనా?
మహిళలు ఎంటికలు పట్టుకొని కొట్టుకునే రోజులు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఏ ఊరికి పోయినా ఏ ఏ గుట్టకు పోయినా ఏడికి పోయినా ఎంటికలు పట్టుకొని కొట్టుకుంటారు లేడీస్ అయితే. ఆ బస్సులకి మొగోళ్ళేమో నుంచొని ఉంటారు, ఆడోళ్ళేమో కూర్చొని వాళ్ళే దాంట్లోనే టమాటాలు కోసుకోవడము, దాంట్లోనే పూలు కుట్టుకోవడము. ఇంత దారుణమైతే ప్రభుత్వం మేము ఏడ చూడలేం. అది
ఆరు గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ అమలు అయింది, మరి మిగతా నాలుగు గ్యారెంటీలు కూడా నేను సభలో పెట్టి రైతు భరోసా కూడా ఈరోజు అకౌంట్లో పడతా అన్నారు కదా, మరి ఎవరికైనా పడ్డది మీరు చూసిరా?
ఇప్పటి వరకు రైతు భరోసా ఎవరికి రాలేదు. తెలంగాణ ప్రజలకు రైతు భరోసా వస్తే రైతులు ఎంత సంతోషంగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు కదా. రైతులే ఎంతమంది చనిపోయారు. మొన్న ఒక పాయిజన్ తాగి బ్యాంకులో ఒక ఆయన చనిపోతే దానికి ఏం ఆన్సర్ ఇవ్వలేదు కదా రేవంత్ రెడ్డి గారు.
అంటే రైతులంతా సంతోషంగా ఉన్నారని పెద్ద పండుగ కూడా చేసి రైతు పండుగ అని.
ఎవరు చెప్పారు? ఏ ఏం పండగ చేసిర్రు? రైతులకి తెలుస్తుంటుంది, రైతులకి తెలిసి ఉంటుంది ఏం పండగ చేయాలో. రైతులకి సీఎం సీఎం ఏది చెప్తే అది ఏది జరుగుతలేదు. ఇంకోటి ఇంకో
అంటే రైతులంతా సంతోషంగానే ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రెచ్చగొడుతున్నారు వాళ్ళని.
ఏ ఎందుకు రెచ్చగొడతామన్నా, ఎందుకు కొడతాం? ఇగో నాలుగు వందల హామీలు ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఏమున్నది చెప్పు దీంట్లో? ఆడ చరిత్రనే ఉంది. ఓటుకు నోటు ముద్దాయి నారా చంద్రబాబు నాయుడు ఏ వన్గా చేయాలి, ఏ టూగా రేవంత్ రెడ్డి గారిని చేయాలి. లేని పరిస్థితిలో ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఎందుకు? ఆరు స్కీమ్లే చేయడానికి రావట్లేదు. ఏమైనా అంటే ఊకనే ఫారను లేకపోతే ఢిల్లీ, ఏమైనా అంటే దీని గురించేనా ఆయన పోయేది?
ఓకే, ఫారెన్ వెళ్ళి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు కూడా పెట్టుబడులు పెట్టారు.
ఎవరికి తెచ్చిండు అన్న? ఎవరికి తెచ్చిండు? కొడంగల్లో ఒక డెవలప్మెంట్ చేసిండా, ఒక రాయేసిండా, ఏం చేసిండు చెప్పు? ఏది ఢిల్లీకి మూటలు పంపించాడేనా? పొద్దున పోతే మూటలు, సాయంత్రం మూటలు బయటికి రావాలి, బ్యాగులు రిటర్న్ రావాలి, డబ్బులేమో వాళ్ళు తీసుకుంటారు, బ్యాగులేమో ముందుకు తీసుకురావాలి. అది
అంటే ప్రతిపక్షాలే పనిచేయనియట్లేదు వీళ్ళని అని చెప్తున్నారు.
అన్న ఒక మాట. పదేండ్లలో మేము కేసీఆర్ పాలనలో ఉన్నాం కాబట్టి మేము ఒక్కళ్ళకైనా తక్కువ చేసినామని ఎవరితోటైనా అనిపిస్తే మేము సిద్ధం, దేనికైనా సిద్ధమని అని అడుగుతున్నా. దే ఏం చేసిండు చెప్పు? రుణమాఫీ లేదు, రెండు వేల ఐదు వందలు లేడీస్కి ఇస్తా అన్నది లేదు, నాలుగు వందల పెన్షన్ ఇస్తా అన్నది లేదు, ఇంకోటి సిలిండర్ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు, అది పోయింది. అన్నీ పోయినాక ఇంకేంది, ఇంకేమి ఇస్తాడు చెప్పు? స్కాలర్షిప్ విద్యార్థులకు ఏమి ఇచ్చిండు? రైతు బంధు ఏమి ఇచ్చిండు? ఏది ఏది చూసినా విద్యార్థులకి ఏం లాస్. ఈరోజు రెసిడెన్షియల్ హాస్టల్లో యాభై ఐదు మంది విద్యార్థులు చనిపోవడానికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి కాదా? ఎక్కడున్నాడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏడి? ఆడే ఒక హోమ్ మినిస్టరా, ఆడే ఎడ్యుకేషన్ మినిస్టరా అని నేను సూటిగా అడుగుతున్నా.
అంటే ఒక ముఖ్యమంత్రి ఆరోపణ కొడుతున్నారు మీరు అసలు.
ఆరే పోరో కాదు, ఇంకో వేరే మాటలు కూడా వస్తాయి. నా నేను నేను ఎట్లా మాట్లాడుతున్నానో రామన్నకు తెలుసు, కేటీఆర్ అన్నకు తెలుసు, హరీష్ అన్నకు తెలుసు, కవితక్కకు తెలుసు. నేను రఫ్ అండ్ టఫ్గా ఉన్నోడిని. నేను పుట్టింది తెలంగాణ రాష్ట్రంలోనే, నేను పుట్టింది హైదరాబాద్లోనే.
అంటే ఎవరైనా ముఖ్యమంత్రిని ఆ విధంగా తిట్టుడు కూడా కరెక్ట్.
ఏ ముఖ్యమంత్రి? ఎవరికి ముఖ్యమంత్రి? మాకా ముఖ్యమంత్రి? ఏం చేసిండని ముఖ్యమంత్రి అనాలి చెప్పు? ఏం చేసిండు, ఏం హామీలు ఇచ్చిండని నేను ముఖ్యమంత్రి? మంచి పాలన చేస్తే ముఖ్యమంత్రి అంటారు. ఎక్కడ చూసినా బ్యాగులు మూటలు పంపించుకొని ఉంటే ఆడు ముఖ్యమంత్రా? నేను సూటిగా అడుగుతున్నా.
ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వం?
ఇంకోటి, వాళ్ళ అన్నగారికి కొడంగల్లో ఏమైతే ఇచ్చిండో, కొండలరెడ్డో కొండలరెడ్డికి ఇచ్చిండో, కంపల్సరీ కొడంగల్ ప్రజలు చాలా బాధపడుతారు. ఏందో సంతోషం అని ఇలా అనుకుంటారు, కానీ చాలా బాధాకరంగా కొడంగల్ ప్రజలు ఉన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీల బూటకు బూట బూటకపు హామీలతోటి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలనని తీవ్రంగా గ్రామాల్లో ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు గ్రామ సభలు అనే పేరు పెట్టి పది ఇరవై మంది పోలీసు వాళ్ళను ప్రతి గ్రామం ప్రతి గ్రామంలో ఎస్ఐలను, సిఐలను, డిఎస్పితో సహా ప్రతి గ్రామంలో ఉంచి ఎన్నడూ లేని విధంగా ఈరోజు గ్రా గ్రామ సభలు నడుపుతున్నారు ఊర్లలో. ఈ రైతు బంధు అనే పేరుతో పన్నెండు వేల రూపాయలు వేస్తున్న రేవంత్ రెడ్డి రాత్రి పన్నెండు అయితే పన్నెండు దాటిన తర్వాత మీకు ప్రతి రైతుకు అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పిండు. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా అమౌంట్ పడ్డ పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో మోసం చేస్తుండు. ప్రతి ఊర్లో రెండు వందల మూడు వందల మంది శాంక్షన్ చేసినట్టు బూటక మాటలు చెప్పి స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం తీవ్రంగా అబద్ధాలు చెప్పి పూట గడిపిస్తున్నారు. కావున రేవంత్ రెడ్డి గారికి ఒకటే తెలియజేస్తున్నాం ఏంటంటే, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు కట్టిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళని ఎలాగైతే మీరు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనే పేరుతో మీరు ఇస్తున్నారో, గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన కేసీఆర్ ఇళ్ళ ఇళ్ళ లిస్టులో ఇండ్ల లిస్టుని ఇప్పుడు విడుదల చేసి వారికే ఇళ్ళని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే సంవత్సరం దాటినా కానీ వాళ్ళు ఇచ్చిన ఫేక్ ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇప్పటి వరకు ఇట్లా ఏవి ఇంప్లిమెంటేషన్ పూర్తి స్థాయిలో కాలే. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా రేవంత్ గారు, నీ మోసకారి మాటలతోటి ప్రజలు విసిగిపోయారు, ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. సరైన సందర్భంలో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇట్లా ప్రజలందరినీ కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నీ మోసపో నువ్వు మోసం చేసే మాటలు ఇంకా జనాలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితుల్లో లేరు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఇచ్చిన ఆరు మరి హామీలలో మేమైతే ఏదైతే ఉందో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, నువ్వు కమిటీలు వేసి కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు ఇస్తా ఉన్నావు. అదేవిధంగా మరి రైతు కూలీలకు ఏదైతే నువ్వు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం పెట్టినావో, మరి కూలీలు అనే వాళ్ళు కొంతమంది ఉపాధి లేక మరి హైదరాబాద్ మహానగరాలకు కావచ్చు, పట్టణాలకు కావచ్చు వలసపోతారు. మరి వారు ఖచ్చితంగా ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజులు పనిచేయాలనే నిబంధన పెట్టినావు. మరి వాళ్ళు కూలీకి వలసపోయిన వారు మరి ఏ విధంగా పనిచేస్తారు? మరి వారికి నువ్వు ఏ విధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చేస్తావు? కావాలని చెప్పేసి అందులో కోత పెట్టడానికే నువ్వు తీసుకొచ్చిన పథకాన్ని మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా షరతులు లేకుండా రేషన్ మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద కూలీలకు వర్తింపజేయాలి. అదేవిధంగా నీ కార్యకర్తలకే రేషన్ కార్డులు ఇవ్వడం కాదు, ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్క మరి పేద కుటుంబానికి చెందిన వారికి రేషన్ కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా నువ్వేదైతే చెప్తా ఉన్నావో మరి ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, అదేవిధంగా రైతు బంధు కావచ్చు, రైతు బంధు మరి ఇరవై ఆరు తారీఖు నైట్ అందరికి టింగ్ టింగ్ అని మోగుతుందని చెప్పినావు, ఇప్పటి వరకు ఇట్లా ఎవరికి రాలేదు. అదేవిధంగా రైతు బంధు పథకాన్ని మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ తీసుకున్నానని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి నువ్వు అన్ని గ్రామాల ప్రజల ముందుకు పోయి నేను ఇస్తా అని చెప్పి ఈరోజు మండలానికి ఒకటే గ్రామం యూనిట్ తీసుకోవడం ఏదైతే ఉందో ప్రజల్ని మరొకసారి వంచన చేయడమే అని మేము బీఆర్ఎస్వీగా తెలుపుతూ, ఖచ్చితంగా ఈ ఆరు హామీలు అమలయ్యే వరకు ఇట్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున విద్యార్థి భాగం ఎప్పుడు మరి పోరాటంలో ముందుంటుందని ఇట్లా, అదేవిధంగా రేవంత్ మెడల్ వంచి మరి సర్కార్ని గద్దె దించి మరి సుపరిపాలన అందించి రైతులకు మరి వ్యవసాయం పండగలాగా చేసే కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చే వరకు ఇట్లా విద్యార్థి యువకులం మరి పోరాట పోరాడి ముందుండి మరి అధికారంలో తీసుకొచ్చి రావడానికి ఇట్లా మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.